అందుకే నేను ప్రార్థిస్తున్నాను స్వామి, అటు మా అమ్మా నాన్నల గొడవ, ఇటు శేషారత్నం కూతురు బాధ లేకుండా మమ్మల్ని కాపాడు తండ్రి.
ఓం గడవడాయ నమః. మహావీరులారా, ఇలా దయచేయండి.
ఏమిటండి మమ్మల్ని ఇంత గౌరవంగా పిలుస్తున్నారు?
ఒరే, మనల్ని ఇంత గౌరవంగా పిలుస్తున్నాడంటే వీడికేదో బాధ ఉందన్నమాట. ఏమిటండి మీ బాధ?
ఈ బొమ్మలు అమ్ముతారా?
ఇవి బొమ్మలు కావు నాయన, అందమైన కన్నెపిల్లలు.
కన్నె పిల్లలా? ఏమయ్యా, రాళ్ళకి ఆ రాళ్ళకి తేడా తెలియనంత వెరివెదలు అనుకున్నావా?
ఒరే, వీడెవడో పిచ్చాసుపత్రి కేసులో ఉన్నాడు, పారిపోదాం పద.
ఆగండి బాబు, వీళ్ళు ఒకప్పుడు నిజంగా అందమైన కన్నెపిల్లలే. మా గురువు గారు హిమాలయాల్లో చాలా కాలం తపస్సు చేసుకుని ఈ గుడికి దర్శనార్థమై వచ్చారు. డబ్బు అందము ఉన్నదన్న అహంకారంతో మా గురువు గారిని అవమానించారు. అప్పుడు ఆయన కోపం వచ్చి వీళ్లను చలనం లేని ప్రాణుల్లాగా ఉండమని శపించారు.
అయ్యో పాపం, ఇక వీళ్ళ బతుకంతా ఇంతేనా?
వినండి మరి. అప్పుడు వీళ్ళు మా గురువు గారి పాదాల మీద పడి హోరున విలపించారు. అప్పుడు ఆయన జాలిపడి వీళ్ళకి తరుణోపాయం చెప్పారు.
ఏమిటది? త్వరగా చెప్పండి.
ఇద్దరు యువకులు కలిసి 7 పుణ్యకార్యాలైనా సరే 3 పాపకార్యాలైనా సరే చేయాలన్నారు.
ఆ పాపకార్యాలు ఏమిటో చెప్పండి, చేసేస్తాం.
ఒక ప్రాణిని చంపడం, ప్రాణ స్నేహితుల్ని విడదీయడం, కాపురాల్ని కోల్చడం, కొంపల్ని కాల్చడం, పెళ్లి సంబంధాల్ని పేల్చడం ఇలాంటివి. ఇందులో మీరు 3 పాపకార్యాలు చేస్తూ బాగా తన్నులు తిన్నారంటే 3 వాయిదాల్లో వీళ్ళకి నిజస్వరూపాలు వస్తాయి.
ఇన్స్టాల్మెంట్ బేసిసా?
కొబ్బరికాయకి వైరంతా ఏమిరా?
నాన్న, ఇది మామూలు కొబ్బరికాయ కాదు, కొండలు పేల్చే బాంబుల మందు ఇందులో బాగా కూరాం.
అయ్యో,
వదలకు, పేలుతుంది.
ఎందుకురా ఇది?
ఆ క్లాస్ అమ్మాయిలు చెప్పారు ఒక కొంప కూల్చమని, అందుకే మన ఇంటి చుట్టూరా కొబ్బరి బాములు ఇంచక్కా అలా అలా పెట్టాం. కావాలంటే చూడండి.
అయ్యో ఎండ గురువాయూరప్ప,
ఒరేయ్, ఎవరు కొంప కూల్చమంటే మన కొంపకే పెట్టారేమంటారా? అలా చూస్తూ నిలబడ్డారేమిటండి? వెళ్ళి తీయండి,
అయ్యో వరస వరసగా కొబ్బరి బాంబులు.
తొందరగా తీయండి.
ఈ కొబ్బరి బాంబులతో ఎవడి కొంప కూల్చాలో జ్ఞానం పరయ్య. అమ్మే, ఆ ముసలి మనకి బాకీ ఉన్నాడేలే.
చూడండి నారాయణమూర్తి గారు, మీరు నాకు బాకీ ఉన్న సంగతి జ్ఞాపకం ఉందా?
మెల్లమెల్లగా కడుతూనే ఉన్నాను కదమ్మా.
మీరెంత మెల్లమెల్లగా కట్టినా మీరు మా మనిషిని ఇంతకాలం ఊరుకున్నాను. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అని తెలుసుకుని నాకు రావాల్సిన డబ్బు వడ్డీతో సహా వెంటనే కట్టండి.
ఉన్న పలంగా అడిగితే నేనెక్కడ కట్టగలను? నా వల్ల కాదు.
సర్కారు వారి పాట 15,000 రూపాయలు. సర్కారు వారి పాట 15,000 రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, రెండోసారి, మూడో 20,000.
20,500. ఏ ఎక్కువ పడానా?
30,000.
ఓహో, అయితే శేషారత్నమ్మ గారే స్వయంగా రంగంలోకి దిగారన్నమాట. అలాగే చూద్దాం. 40,000, 60,000,
50, 70, 1,00,000,
80,000, 1,10,000,
1,50,000.
1,50,000 ఒకటోసారి, 1,50,000 రెండోసారి, 1,50,000 మూడోసారి. రాసుకోండి.
అమ్మే చేయించు.
ఇప్పటికైనా అర్థమైందా ఈ శేషారత్నం పవరేమిటో? భైరవ,
అమ్మే,
ఆ డబ్బు కట్టేసి సామాన్లన్నీ తీసి బయట పడేసి ఇల్లు స్వాధీనం చేసుకో.
సరి.
పద.
ఇవాళ నుంచి కాఫీ టిఫిన్లు కట్టే.
శాప విమోచనం.
తలబాక.
రాకుమారా స్వాగతం.
రా రాజకుమారా, సుస్వాగతం.
అబ్బా, ఎంత చక్కగా మాట్లాడుతున్నారో. ఒరేయ్, నువ్వు చిన్నవాడవు గనక ఈ చిన్నపిల్ల నీకు, ఈ పెద్ద పిల్ల నాకు.
అలాగే నా హలా.
అవును కదా కళ?
మోహనాకారా, ఇటు రమ్ము.
ఏం హలా? చెప్పు.
మానసరోవరా, ఇటు రమ్ము.
ఏమిటి కళ?
ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు. మీరు మాకు నచ్చారు.
మన కాబోయే పురుషులు ఎంత ఉల్లాసంగా ఉన్నారో.
మీ ఫేసులే ఇంత అందంగా ఉంటే మీ బాడీ ఇంకెంత అందంగా ఉంటుందో.
కళా కళ ఒక్కసారి చూపించవా?
ఓం నమః. కుదరదు. సుందర కుమారులారా, మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి. అప్పుడు సర్వము మోక్షమగును.